ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం VisuddhiChakraNilaya. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం VisuddhiChakraNilayaaayinamah అని చెప్పుకోవాలి. విశుద్ధి చక్రమునందు నివసించున్నది అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. అయితే ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు ఏం చేశారంటే ఈ నామం నుంచి అంతరాత్మక వర్ణన్యాస క్రమంగా సప్తచక్రాలయందు ఉండేటువంటి ఢాకిని, శాకిని, రాకిని, లాకిని, యాకిని, హాకిని అధిష్టాన దేవతలు, వీళ్ళ ఆయుధాలు, పరివార దేవతలు, నివేదనల గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఈ విశుద్ధి చక్ర నిలయాన్ని కొంతమంది విశుద్ధ చక్ర నిలయ అంటారు. పెద్ద ప్రో దానివల్ల వచ్చిన సమస్య ఏమీ లేదు. కంఠస్థానం దగ్గర ఉన్నటువంటి చక్రానికి విశుద్ధ చక్రం అని పేరు. ఇవన్నీ సిద్ధాలే కాబట్టి కాస్త సాధన చేస్తే తప్పకుండా అమ్మ కరుణిస్తుంది. ఇక్కడ విశుద్ధ చక్ర నిలయ దగ్గర అమ్మవారు ఎలా ఉంటుందో చెప్పుకుంటూ సర్వశ్వేతానతి యుత అని చెప్పి అక్కడ ammavaaru కమలం తెల్లని రంగుతో మొత్తం పదహారు దళాలతో ఉంటుంది. కమల స్వరూపంలో కమలంలో అమ్మ పదహారు దళాలు ఉన్నటువంటి కమలంలో అమ్మ అక్కడ నుంచుంటుందిట, అక్కడ కూర్చుంటుందిట. ఈ పదహారు దళాలు ఆవిడ చుట్టూ ఉన్నటువంటి పరివార దేవతలు, ఆ దేవతా స్వరూపం, ఆ దేవత ధరించినటువంటి ఆయుధాలు, ఆ దేవతకి నివేదించవలసినటువంటి నివేదనలు, ఇవన్నీ కూడా చెప్తున్నారు. విశుద్ధి చక్ర నిలయ రక్త వర్ణాత్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియాత్వక్స్తా పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి. ఇదంతా ఒక గుత్తి. ఇది త్వక్స్థ అంటే త్వక్ అంటే చర్మం, చర్మమునందు నివసించున్నది అని చెప్పి చెప్పుకోవాలి. సప్తధాతువుల్లో ఈవిడ చర్మధాతువు, దాని యొక్క నిర్మాణ శక్తి, మన చర్మ వ్యవస్థను నియంత్రించే శక్తి విశుద్ధి చక్రం దగ్గర ఉన్నది. ఈ చర్మ వ్యవస్థకి తల్లి విశుద్ధి చక్ర నిలయ అయినటువంటి ఢాకినీశ్వరి. ఆ ఢాకినీశ్వరి రూపం ఎలా ఉంటుంది? మంత్రశాస్త్రం చాలా విశేషంగా ఇంకో చోట చెప్పారు. దాన్ని సాంగోపాంగంగా వశిన్యాది వాగ్దేవతలు మనకి అందిస్తున్నారు. ఈ శరీర నిర్మాణ శాస్త్రం కాకుండా శరీరంలో వివిధ అవయవాలు చేయవలసినటువంటి పనులు, నిర్వర్తించవలసినటువంటి పనులు, ఇవన్నీ కూడా సంబంధించినటువంటి శాస్త్రం తాలూకా విశేషాలు ఇక్కడి నుంచి ఇక చెప్పబడుతూ ఉంటాయి. ఆధునిక వైద్య శాస్త్రం ఎక్కువగా శరీరంలోని స్థూల అవయవాల నిర్మాణం, అమరికను గురించి చెప్తుంది. కానీ అసలు వీటిని నడిపించే సూక్ష్మశక్తి వ్యూహాన్ని గురించి చెప్పదు. షట్చక్రాల గురించి కొన్ని వివరాలు ప్రథమ భాగంలో మనం అనుకుంటూ వచ్చాం. షట్చక్రాల గురించి కొంత విధానంగా మనం చెప్పుకుంటూ వచ్చాం.
అదంతా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. పృథ్వీతత్వానికి చెందినటువంటి మూలాధారంతో కాకుండా ఆకాశతత్వానికి చెందినటువంటి విశుద్ధి చక్రంతో ప్రారంభించబడి ప్రస్తుతం వివరణ మొదలవుతోంది. ఈ వివరణ ముందు విషయం ఏదైనా సరే వివరించాలంటే కావాల్సింది వాక్కు కాబట్టి ఆ వాక్కుకు సంబంధించినటువంటి విశుద్ధి చక్రంతోనే ప్రారంభించబడుతోంది. విశుద్ధి చక్రంతోనే ఎందుకు ప్రారంభించాలి అని ఎవరైనా అడిగారనుకో, అందుకు ప్రతిగా చెప్పే సమాధానం ఏంటంటే ఈ రెండు విశుద్ధి ప్రశ్న సమాధానం, ఈ రెండు కూడా విశుద్ధి చక్రం అనేది లేకపోతే రావు. అందువల్లనే ముందు ఆ విశుద్ధి చక్రంతోనే మనం వివరణ ప్రారంభించుకుందాం ఇక్కడి నుంచి. ఇది అంతేకాకుండా ఈ విశుద్ధి చక్రం అయితే ఏదైతే ఉందో అది ఆకాశతత్వానికి సంబంధించింది, అది పంచభూతాల్లో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది. దీంట్లో నుంచే మిగిలిన నాలుగు భూతాలు బయటికి వస్తాయి. అందుకే ఈ విశుద్ధి చక్రంతో వివరణ ప్రారంభించబడింది. విశుద్ధి చక్రం కంఠానికి కొంచెం కిందగా ఉంటుంది. ఈ విశుద్ధి చక్రానికి సంబంధించినటువంటి పద్మం శ్వేతవర్ణంలో, ఇందాక చెప్పుకున్నట్టుగా కమలమంతా కూడా శ్వేతవర్ణంలో ఉంటుంది, పదహారు రేకులతో ఉంటుంది. ఇంతకుముందు మనం వజ్రేశ్వరి నామం చెప్పుకున్నాం. ఆ వజ్రేశ్వరి వాక్కుకు సంబంధించిన దేవత అని చెప్పుకున్నాం. ఇది కూడా మంత్రవ్యూహ యంత్రం కూడా మనం వజ్రేశ్వరి నామంలో ఇంతకు ముందే చెప్పుకుని ఉన్నాం. ముందు మనలో శుద్ధి ఉంటే దేంట్లో అయినా సిద్ధి వస్తుంది. శుద్ధి అంటే కేవలం దేహపరంగా శుభ్రంగా నాలుగు సార్లు స్నానం చేసి రావడం కాదు, ఆంతరంగిక శుద్ధి ఉండాలి, మనస్సు శుద్ధిగా ఉండాలి, త్రికరణ శుద్ధిగా మనస్సు, శరీరం, మన వాక్కు అంతా కూడా అమ్మ దగ్గర స్థా అమ్మ మీద మనం అలా దాన్ని నిలబెట్టి మనం చేస్తుంటే కనుక అది మనకి ఏదైనా సరే ఫలితం చూపిస్తుంది. ఈ త్రికరణ శుద్ధి కలిగినటువంటి హనుమకు విశుద్ధి చక్రానికి సంబంధించినటువంటి దేవుడే ఈ విశుద్ధి చక్రానందు నివసించినది కాబట్టి అమ్మని VisuddhiChakraNilaya అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం విశుద్ధి చక్ర నిలయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.